హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకోసం క్రిస్పీ Murukulu అనేది తెచ్చేసాను. దీనికోసం ఏం కావాలంటే మినప్పప్పు మరియు పుట్నాల పప్పునైతే ముందే పిండి పట్టించుకొని పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ మినపప్పు పుట్నాల పప్పు మిక్స్ అయిన పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పెనం పెట్టి అందులో నీళ్ళు వేసి నీళ్ళు వడకడానికి పక్కన పెట్టాలి. ఇందులో మూడంతులు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నీళ్ళల్లో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాం. ఈ బియ్యం పిండిని మనం బాగా జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఉండలు లేకపోతే ఏమన్నా పురుగులు అట్లా పడి ఉంటే క్లీన్ అయిపోతాయి. ఉండలు ఉంటే మనకు కష్టమైపోతుంది. ఇందులో నువ్వులు మరియు గసగసాలు, జీలకర్ర వేయాలి. మరియు కొంచెం వేడి నూనె నెయ్యినైతే వేయాలి. కారం మీకు తగ్గినట్టు వేసుకోండి. అంత దాకా మనం పెనం పెట్టి నూనె వేద్దాము. అది నూనె వేడెక్కేదాకా వీటినన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇందులో మనం నీళ్ళు అన్నీ ఒకేసారి వేయకూడదు. మనకి ఎంత పడుతుందో అంతలాగా వేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని లుండని, ఆ లుండని మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మురుకుల్లాగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా మురుకుల్లాగా వేసుకుంటే మీకు Murukulu అనేవి తునక్కుండా ఈజీగా వస్తాయి. ఇప్పుడు నూనెలో కొంచెం వేసి చూద్దాం. మన నూనె బాగా హీట్ ఎక్కిపోయాక ఈ Murukulu ఈ ప్లేట్ని అట్లే వదిలేయాలి. కొంతసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని గన ఫ్రై చేస్తే Murukulu అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఇది నేను మీకు చెప్తున్న టిప్ ఏమంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, వాటిని చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. మీకు ఏమైనా రెసిపీస్ కావాల్సి అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకోసం ట్రై చేస్తాను తప్పకుండా. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ మాకు ఇవ్వండి.